అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో అందరికీ ఉచిత కరెంటు, ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో అందరికీ ఉచిత కరెంటు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నట్లు ప్రకటన చేశారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పైన మా ఆలోచన అని, ఓర్వకల్లును డ్రోన్ సిటీగా తయారు చేస్తామని తేల్చి చెప్పేశారు. ఇక లాండ్ ఆర్డరు, ప్రజలకు అవసరమైన సేవలు టెక్నాలజీ అనుసంధానంతో చేస్తామని ప్రకటించారు. ఇక స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడును తీసుకొస్తామని, సోలార్ ప్యానల్స్ పెట్టి కరెంటు ఉచితంగా ఇచ్చేలా చేస్తామని ప్రకటించారు. ఇక మహిళలపై అత్యాచారం చేస్తే తాట తీస్తామని హెచ్చరించారు సీఎం చంద్రబాబు. మహిళలపై అత్యాచార ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఇక దీపం టూ పథకం అమలు పూర్తి స్థాయిలో జరుగుతుందని తెలిపారు. అమరావతి నిర్మాణానికి కట్టుబడి ఉన్నామన్నారు. ఉద్యోగాల కల్పన ప్రధాన ఉద్దేశంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, మూడు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మందికి ఉద్యోగ కల్పన ధ్యేయంగా పనిచేస్తామని పేర్కొన్నారు.